వేలంగిని బయలుదేరడానికి నా బండికి అయితే 2000 డీజిల్ అయితే పట్టించా. ఎందుకంటే 2000 ఇక్కడ మన బార్డర్ దాటితే తగ్గుతుందని చెప్పి డీజిల్ 2000కి అయితే ఇక్కడ పట్టించున్నా. మనం మన బార్డర్ దాటిన తర్వాత మిగతాది పట్టించుకున్నాం అనుకుని ఇక్కడ ప్రస్తుతానికి అయితే నేను సుండుపల్లి టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నా. ఇది సుండుపల్లి టోల్ గేట్ అనమాట. మన ఫోర్ వీలర్కి అయితే 45 రూపీస్ అనేది కట్ అవుతుంది. మన కడప సైడు అంటే మాకు ఒక మా కడప లోకల్లో ఉన్నదైతే 45 రూపాయలు కట్ అవుతున్నది. ఇక్కడ వచ్చి 50 రూపాయలు అనేది కట్ అయింది నా ఫాస్టాగ్ అనేసి. ఇక్కడ ఫాస్టాగ్ కట్టేసి ఇక్కడ వెళ్ళిపోయాను. ఇక్కడ బోర్డు కూడా చూసినట్లయితే మేము దగ్గర దగ్గర రాయచూరు సర్కిల్కి అయితే వచ్చేస్తున్నాము. ఇప్పుడు రాయచోటి అన్నమయ్య సర్కిల్ అనేది మీకు చూపిస్తా చూడండి. ఇది HP petrol bunk అనమాట. ఇప్పుడు ఇదే అనమాట రాయచోటి అన్నమయ్య సర్కిల్ నుంచి మేము లెఫ్ట్ తిరిగేసి అయితే మేము బైపాస్లో అయితే వెళ్ళిపోయినాం టౌన్లో నుంచి లేకుండా. అలానే ఇక్కడ దగ్గర మన పీలేరుకి అయితే రీచ్ అయిపోయి ఉన్నాం. ఇప్పుడు నైట్ పీలేరుకి వచ్చే కొద్దీ నైట్ అయితే అయిపోయింది. ఇక్కడ మీకు ఒకసారి బోర్డు కూడా అనేది మీకు చూపిస్తా. బోర్డు కూడా ఒకసారి మీరు కూడా చూడండి. బోర్డులో ఏముందో, ఎంత దూరంలో ఉన్నా, ఎంత డిస్టెన్స్లో ఉన్నా మీరు కూడా చూడండి. చిత్తూరు, వేలూరు, రాణిపేట, చెన్నై చూశారు కదా. మేము అలానే చిత్తూరుకి అయితే రీచ్ అయిపోయినాం. చిత్తూరుకి వచ్చే కొద్దీ నైట్ ఫెయిల్ అయిపోయింది. ఎలానో నేను ఇప్పుడు మాల్లో ఉన్నా కదా, స్నానం చేయడానికి ఎక్కడ వసతి లేకపోతే కాణిపాకంకి అయితే వెళ్ళున్నాం మేము. కాణిపాకం వెళ్దామని చెప్పి కాణిపాకంలో వీడియోలు అయితే బాగా తీస్తామని నేను అనుకున్నా. కానీ నైట్ ఫెయిల్ ఎక్కువ అయిపోయింది. నా ఫోన్లో కూడా పెద్దగా క్లారిటీ అయితే రాలేదు, అంతా మసకలు మసకలు. ఈ కాణిపాకం వెళ్ళడానికి బైపాస్లో నుంచి సింగిల్ రూట్ అనేది వస్తుంది. సింగిల్ రూట్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఇది కాణిపాకం వెళ్ళే ఆర్సీ అనమాట. నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అనేది ఉంటుంది. ఇక్కడ 80 రూపాయలు అయితే ఛార్జెస్ కూడా వేస్తున్నారు ఈ వెహికల్కి అయితే. ఇదే అనమాట. ఇక్కడైతే ఈ సీజన్లో అయితే చాలా మంది స్వాములు ఉంటారు. మేము రిటర్న్ అక్కడి నుంచి ఇంకా వీడియో తీయలేకపోయినా కాబట్టి రిటర్న్ అయితే బయలుదేరినా. ఎర్లీ మార్నింగ్ ఇది 6:30కి అనమాట. ఇది సారీ 5:30కి అనమాట. 5:30కి అయితే నేను ఎర్లీ మార్నింగ్ వేలాంగిని అయితే రీచ్ అయిపోయి ఈ వెహికల్ ఆ స్కార్పియోలో రెండు వెహికల్ అయితే వచ్చినాం. చూసారు కదా ఈ రెండు వెహికల్ అయితే అనమాట. ఈ వెహికల్ వచ్చి నాదనమాట, నేను తీసుకుని వచ్చాను. అది వచ్చి మా అన్న అయితే తీసుకొని వచ్చానండి. ఇక్కడ రూమ్ తీసుకున్నామని చెప్పి రూమ్ కోసం కూడా అయితే వెళ్ళినాము. ఎలాగోలా మాకైతే రూమ్ అనేది దొరికింది. ఈ రూమ్కి అయితే 1000 రూపాయలు అనేసి వాళ్ళు ఛార్జెస్ చెప్పారు. కానీ మేము ఫస్ట్ అడిగినాం ఏమైనా డిస్కౌంట్ ఉందా లేదా అంటే డిస్కౌంట్ ఏం లేదన్న, డిస్కౌంట్ మీరు తీసుకోండి, మళ్ళీ లాస్ట్ వెళ్ళి చెక్అవుట్ చేసేటప్పుడు డిస్కౌంట్ ఏదైనా ఇస్తాంలేండి అని చెప్పారు. ఇస్తాంలేని చెప్పి జాయిన్ అయితే అయ్యా. ఇక్కడ చూసారు కదా, ఇది మిల్లరు, టీవీ, ఏసీ అన్ని ఇచ్చినారు. కానీ గీజర్ రెండు రూములు కలిసి ఒకటే గీజర్ అనేది ఇచ్చినారు. అలానే రెడీ అయిపోయి మళ్ళీ మేము రిటర్న్ అయితే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. బీచ్ దగ్గర అయితే ఇక్కడైతే పార్కింగ్ కూడా పెట్టినారు చూస్తున్నారు.
ఇది ఇవన్నీ రూమ్స్ అన్నమాట, రెస్టారెంట్ టైప్లో.
ఇక్కడ పార్కింగ్ పెట్టిన తర్వాత బస్సు గురించి చెప్తా చూడండి.
ఇవన్నీ హోటల్స్. కాస్ట్ 1000 రూపాయలు చెప్తుండ్రు కానీ దాని మెయింటెనెన్స్ అనేది సరిగా లేదు ఇక్కడ. ఓన్లీ బయట చూస్తే బాగున్నాయి హోటల్స్ ఏమో, లోపలికి వెళ్ళి చూస్తే దరిద్రంగా ఉన్నాయి. అలాంటి సాములు ఎలా ఉంటారో ఏమో వాటిల్లో అర్థమే కాదు. అదే ఇది బీచ్ మోట్లో పార్కింగ్ అనమాట. సరే సార్, వచ్చినాము లేదు, అన్ని చేపలు ఉన్నాయి చూడు. వాసన
ఆయన ఉన్నాడు కదా యూట్యూబ్ నాని,
యూట్యూబ్ నాని గారు గుర్తుకొస్తుంటారు ఇక్కడికి వచ్చే. చూడండి ఇక్కడ కూడా చేపలే, ఏ పక్క చూసినా కూడా చేపలే.
నైస్ ప్లేస్.
స్పీడ్ అయితే ఎక్కువ వస్తున్నాయి నీళ్ళు, ఒడ్డుకైతే వచ్చిన్నాయి. ఇక్కడ ఈత ఆడతామో లేదో చూడండి మీరు కూడా. ఇక్కడ అందరూ మునుగుతుండ్రో లేదో ఒకసారి చూసి.
అమ్మా లోనికి నీళ్ళు జాగ్రత్త, నీళ్ళు అమ్మా నా బిడ్డలు తల్లి
ఇక్కడ ఒక పెద్ద ట్యాంకీ కూడా అనేది ఉంది.
పైకి వెళ్ళి చూస్తా స్వామి, వెళ్ళి నీళ్ళు తీసురా పోయి తీసినా లాగ్గా సెట్ అవుతుంది.
ఇద్దరం పోదాం లేకపోతే.
లేదంటే నేను వస్తా. నేను రా, నా కళ్ళు తిరుగుతుంది.
ఫోటోగ్రాఫర్ కూడా అయితే ఉన్నాడు, ఫోటోలు తీస్తాడని చెప్పి. పైకి వెళ్ళి బీచ్ చూసేదానికంటే దీని పైకి అయితే ఒకసారి వెళ్ళి మీకు కూడా చూపిస్తే చూడండి. మొత్తం చూపిస్తా, కనిపించలేకపోతే నేను కూడా ఏం చేయలేను. ఉండే చిన్న చూపిస్తా, కనిపించే కానీ మీరు కూడా బాగా చూడండి. అమ్మ స్టెప్స్ చూడండి ఎంత అవుతున్నాయో. ఇక్కడ గుడిసెలు కానీ మా స్వాములు అయితే బీచ్ పక్కనే పార్కు కూడా ఉంది. అలానే వచ్చే దారి అన్నమాట, దాని పక్కన గుడిసెలు కూడా ఉన్నాయి. బోటింగ్ కూడా చేస్తుండ్రు ఆల్రెడీ. ఏదో అక్కడైతే బోట్ కూడా ఉంది, మీకైతే కనిపించదు, నాకైతే కనిపిస్తుంది. అక్కడైతే టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి. చూస్తాం, వీలైతే ఇవన్నీ అయితే మీకు చూపించగలను. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ పక్క కూడా చూడండి, చూస్తారు కదా ఎంత బీచ్ అనమాట. బోటింగ్ అయితే అక్కడ ఉన్నాయి, వస్తున్నాయి. ఇంకా ఏదో రాళ్ళకు వచ్చి అల్లలు కూర్చుని కూడా అయితే అక్కడ ఉన్నాయి. మీకు అన్ని చూపిస్తా. వచ్చారా లేదో కానీ వీళ్ళే ఎంజాయ్, వీళ్ళే అమ్మా కొడుకులు. చింటూ చూడండి, అది అక్కడైతే ఫిష్ కూడా పట్టేసి ఇప్పుడే అంటే ఒడ్డుకి వచ్చున్నాయి. అక్కడ వెళ్ళేసి ఫిషెస్ అయితే చూస్తాం ఒకసారి ఎట్లున్నాయో. రండి రండి సాంబా. ఇక్కడైతే బోట్ కూడా అయితే ఉన్నది. ఇప్పుడే ఒడ్డుకు అయితే వచ్చి చేపలు అయితే పట్టినారు. చూడండి ఇక్కడ కాకులు అయితే చేపల కోసం ఎలా ఉన్నాయో ఒకసారి మీకు కూడా చేపలు చూపిస్తారు చూడండి. అంతా చేపల మార్కెట్ అన్నమాట. ఏంది
పీత
పీత?
ఏదో ఉంది,
ఏం స్వామి అది?
ఎండ్రకాయో పీత ఉంది దీని లోపల.
ఏందో స్వామి తెలియదు అది నాకు కూడా. ఏందో మా స్వామి అయితే ఎండ్రకాయ ఎరకచ్చుకున్నాడు తిరిగి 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 బీచ్ అంతా.
కడుచనేది
ఏమో ఏలు పెట్టువా,
వద్దు.
ఏలు పెట్టు స్వామి.
ఇంకోటి ఉంది చూడాడా.
ఇక్కడ గవ్వలు వివిధ రకాలమైనవన్నీ అయితే కాకులు అయితే ఈ చేపల కోసం తనకలాడుతున్నాయి చూడండి. ఇదంతా చేపల మార్కెట్ అన్నమాట.
అక్కడ కొబ్బరి తోట కనిపిస్తుంది, ఆ కొబ్బరి తోటకి అయితే మనం వెళ్దాం. చూసా అదో బోట్ వస్తా బోట్ వస్తా బోట్ వస్తా బోట్ వస్తా. చేపల వేటకి అయితే వెళ్ళి ఇప్పుడైతే బోట్లో అయితే వస్తుండ్రు.
ఇది
వీళ్ళకైతే ఏం దొరికింది? పై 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 ఎండ్రకాయ ఏం ఏది ఇది?
ఎండ్రకాయ.
అదో పై ఏది? తాబేలు పిల్లేమో.
కాదు,
ఏం పిల్ల స్వామి ఇది?
ఎండ్రకాయ ఎండ్రకాయ.
కాలు తట్టేమో పైకి వస్తుంది అంతే.
ఏం స్వామి అనొచ్చు అనుకుంటా స్వామి మన.
చెప్పులు వేసుకున్నా ఏం
கடல் நண்டுமா?
ఏం స్వామి ఇది?
கடல் நண்டு,
కడలంట. ఏం స్వామి కడలు మంచిగా ఇదో చూసారు కదా, ఇదో ఇది ఈ జీవి ఏ భూమిలో పోతుంది అది.
கடல் நண்டு. மண்ணுக்கும்
కడలు మంచిగా దాని పేరు
కరుస్తుంది అది, తేలు అది, కడలంటే తేలు. ఇదే ఇదే.
தேள் இல்லைம்மா, கடல் நண்டு. இது வந்து சின்ன பிள்ளைகளுக்கு சாறு வச்சு கொடுத்தா நல்லது, சளி தடுமத்துக்கு.
చిన్నపిల్లలకి అది మంచిది అంతే.
పెడితేనా తింటావా?
నువ్వు తిను, నువ్వు తిను సామి, నువ్వు తిను.
తిను స్వామి, పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారు.
இந்த கொடுக்கு மட்டும் இருக்குவார், கொடுக்கு மட்டும் பிடிச்சிட்டு அதை நல்லா வேக வச்சு மிளகு சீரகம் பெருங்காயம் தட்டி பிடிச்சி சாறு எடுத்து கொடுத்தா பிள்ளைகளுக்கு சளிக்கு நல்லது.
అదేలే, అది ఒలిచేసి దాన్ని కర్రీ చేసి పెడితే పిల్లోళ్ళకు జ్వరం పాడు రాకుండా బాగా.
పిల్లలకు మంచిది.
இருக்கு சாறு வச்சு கொடுத்தீங்கன்னா சளிக்கு நல்லது, சளி தடுமம் பிள்ளைகளுக்கு நல்லது.
చాలా.
చూసారుగా అన్న అయితే తమిళ్లో చెప్తుండే. ఇదో ఇది పిల్లలకు ఇది కూర వండి పెడితే వీటిని ఫీవర్ జ్వరం కానీ ఏదన్నా వ్యాధులు ఉన్నా కూడా ఏదన్నా.
என்ன சாமி பிடிச்சி பயந்துக்கிட்டு இருந்தா
కాటేదో స్వామి, కాటా కాటేదో కాటా కర్సదో.
கக்காது.
వచ్చామంట పో.
క్యా నామ్ ఓర్ నామ్?
పేరేనా పేరా?
இது பேரு கடல் நண்டு, கடல் நண்டா.
ఆ పేరు కడలంట అనంట. ఓకే ఓకే
வீட்டின் வாசப்படி முன்னாடி ஏறும்போது இப்படி கவுத்து வச்சு ஒரு கோழி குண்டு வச்சோம்னா நல்லா விருத்தியாயிட்டு நடக்கும் குடும்பம்.
ఓకే ठीक है. और नाम?
சங்கு சங்கு சங்கு, கடல் சங்கு.
चंदू चंगू. ठीक है. हमारे तमिल नहीं नहीं ले भाई, तेलुगु लाइट लाइट आतू हिंदी.
நைல சோட்டா சோட்டா மாலும்.
हाँ छोटा छोटा
ఏడుంది అది నాకేం తెలుసు.
గమ్మున స్వామి. పడే పడే సార్, కుట్టుకోమే కుట్టుకోమే కుట్టుకోమే.
కదలే లోపల.
ఇదంతా చేపల మార్కెట్ అన్నమాట. ఇప్పుడు క్లైమేట్ అయితే ఎండ అయితే పెద్దగా రావడం లేదు కాబట్టి క్లారిటీ అనేది బాగా వస్తుంది. ఎండ ఎక్కువ వచ్చినప్పుడు క్లారిటీ అనేది రాలేదు. అక్కడైతే కొబ్బరి చెట్లు ఉన్నాయి బ్రదర్. ఖచ్చితంగా అయితే ఆ కొబ్బరి చెట్ల కాడికైతే మనకు మొత్తానికైతే ఇంకా ఇక్కడ వరకు అయితే మేము ఊరికే ట్రైల్ వేస్తామని వచ్చినాం. చూస్తాం సముద్రం అనేది ఎలా ఉందో. ఇంకా గుళ్ళకి కూడా
ఇది వేలంగిని చర్చ్ అనమాట. ఇది పెద్ద చర్చ్, ఇది మేరీ మాత అనమాట. ఇది నేను వచ్చి ఓన్లీ మేరీ మాత చర్చికి అయితేనే నేను వెళ్ళిన, జీసస్ చర్చికి అయితే నేను వెళ్ళలేకపోయా. ఎందుకంటే నాకు పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకే నేను కార్లో వెళ్తూ వెళ్తూ ఇదైతే ఒక చర్చ్ అనేది ఒక మొత్తం అయితే నేను తీస్తున్నా. ఇక్కడ మాత్రం చర్చి వరకు అయితే తీయగలను, అక్కడ కన్నా ఎక్కువ అయితే తీయలేకపోయా. ఎందుకంటే నాకు ఎండ ఎక్కువ కాస్తుంది, నాకు కొద్దిగా పిల్లలతో ఇబ్బంది అయిపోయింది కాబట్టి ఆడ చర్చి బయట అయితే తీయగలను. తీసే.
చూశారు కదా, ఇక్కడ వేలాంగిలు ఇవన్నీ షాపులే అన్నమాట. షాపులు అయితే సూపర్ గా ఉన్నాయి. కానీ ఇక్కడ మొత్తం ఓన్లీ క్రిస్టియన్ కు సంబంధించిన వస్తువులే ఉన్నాయి. ఇంకా హిందూ సంబంధించిన వస్తువులు అయితే పెద్దగా ఏం లేవు, మొత్తం క్రిస్టియన్సే ఉన్నాయి ఇక్కడైతే. చూశారు కదా, ఆయన విగ్రహాలు కానీ, ఆయన బొమ్మలు కానీ, ఆయన క్యాండిల్స్ కానీ ఇవే ఉన్నాయి. మన పిల్లలు ఆడుకునే వస్తువులు ఇవైతే చూసారుగా. నేనైతే ఈ ఎండకు నడచను ఒళ్ళుబురు పోయి వెహికల్లోనే పోతున్నా. చూడండి బీచ్, అలానే బీచ్ దగ్గరికి వెళ్దామని చెప్పి సెకండ్ టైం మళ్ళీ బీచ్ కాడికి పోతున్నాం. చేపల వేటకే వాడుతాండ్రు, వేటకే కానీ వాడడం లేదు చేపల వేటలో. స్లైడ్ కూడా వేయట్లేదు. ఇక్కడ చూడండి, ఈ పక్క నుంచి వచ్చినాయి, ఈ పక్క నుంచి వచ్చినాయి అని చెప్పా కదా. ఇప్పుడు చూడండి, ఈ పక్క బీచ్ మొత్తం వేలాంగిని. చూడండి స్వామి, వద్దు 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 అంటే నా మీద ఇష్టంతో మా స్వామి అయితే కేక వేపించుకుంటాను నా పేరు. ఆయన చూడండి ఎంత తనగలాడుతుందో, నొప్పి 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 అని చెప్తే ఎన్నప్పుడు ఏం చేస్తాం, నేను వేయించుకున్నాను అని చెప్పి తను కూడా వేయించుకుంది. ఇక్కడ తాటి చెట్లు అని చెప్పినా కదా మీకు, తాటి చెట్లు కొబ్బరి చెట్లు అక్కడికైతే వచ్చేసి ఉన్నా నేను. బండే వచ్చా అంటే బై స్కార్పియో వేసుకొని వచ్చిందా, కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం డ్రింకర్స్ అనేది ఉన్నారు. అక్కడ బైక్ ఆటో కనిపిస్తుంది కదా, డ్రింక్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మనం పోయే ఫ్యామిలీతో కాబట్టి లేడీస్ అంతా అంటారు కాబట్టి ఇబ్బంది అనేసి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నా, బీచ్ దగ్గరికి పోయి ఎంజాయ్ చేస్తామనేసి. అయితే మేము అందరం వచ్చినాం, కానీ ఇక్కడ పోయేదానికైతే మాకు లేదు స్వాములు, అందుకే మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నా. సో ఇంకా రిటర్న్ అయితే కొడుతున్నా, పోయి బీచ్లోనే ఎంజాయ్ చేస్తాం. ఇక్కడైతే ఒక టెంకాయ చెట్లు అయితే ఒక 4 ఒక 10 దాకా ఉన్నాయి. ఇవి చూపించగలను. ఇది జేసీబీ కూడా పోతుంది అక్కడికి బీచ్లోకి. చూడండి చేప చూడండి, ఈ చేప పేరేంటి మీకు తెలిసే చెప్పండి కామెంట్లో. నాకైతే చేప పేరు తెలియదు. ఇక్కడైతే ఈ అలలు కొట్టుకొని వచ్చింది, చనిపోయింది. ఎన్ని డేస్ అయిందో ఏమో చనిపోయి తెలియదు, కానీ చేతులు కూడా అయితే గడ్డకు వచ్చింది, గుడ్లు కూడా గడ్డకు వచ్చింది. చచ్చిపోవాలా చూడు ఎంతలా ఉంది తాంబేలు.
ఎవరు లేనప్పుడు నడుచుకుంటా పోతారు. చచ్చిపోయింది.
బతికింది అంటే కదలదు మెదలదు,
అందరూ ఉంటే పోదు, ఎవరు లేనప్పుడు తాను పోతుంది.
చూడు చచ్చిపోయినట్టుంటది. చచ్చిపోవాలా స్వామి,
బిత్తి ఫోన్ చేస్తున్నారు,
కరుస్తుంది
మళ్ళీ రే కూర్చున్న టైంలో
తగులుతూ.
మంచిగా ఉంది.
చూసారు కదా ఎంత పెద్ద తాబేలు.
दूसरा दे, ये मॉडल एक, ये मॉडल एक है।
తీసుకో, ఏది కావాలో అది.
वही।
ఎంత బిల్లుకి ఇస్తారో ఏమో చూస్తాం. అయితే దోల చినుగుతుంది వచ్చి ఎండ. ప్రస్తుతానికి చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మీకు చర్చి చూపిస్తా చూడండి.
మేరీమాత చర్చి దగ్గరికి అయితే వచ్చిన. మేరీమాత చర్చిలోకి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి ప్రిపేర్ అయిపోయేసి నేనైతే చర్చి దగ్గర బయట అయితే ఉన్నా. చర్చి లోపలికి నేను స్వామిని కదా అంటే మాల్లో ఉన్నా కదా, వెళ్ళనిస్తారు వెళ్ళనిలేదు అని నేనైతే చాలా టెన్షన్ ఉన్నా. కానీ మన వాళ్ళైతే ఏం అడిగితే నన్ను అయితే అడ్డుకోలేదు.
మొత్తానికి అయితే చర్చికి అయితే వచ్చేసాం. చర్చిలో కూడా చూడండి, ఇది మేరీ మాత చర్చి అనమాట.
ఏమే అనమాట మన మేరీమాత. ఇది చర్చి లోపల మన మేరీమాత తల్లి అయితే. నేను కూర్చొని అయితే ఒక నిమిషం, ఒక 10 నిమిషాలు అయితే ప్రేయర్లో అయితే ఉన్నా. ఇక్కడ నేను మాల్లో ఉండి ప్రేయర్లో ఉండే పోతే నాకైతే చాలా ఆనందం. నేను అడ్డుకోలేదు. నేనైతే మతాల గురించి ఏందో అనుకున్నా, మనకైతే లంచం అయితే ఏం లేదు.
సో నేనైతే స్వామిని కాబట్టి లోపలికి అలా ఉందో లేదో అని అనుకున్నా, కానీ ఎవరైతే నన్ను అయితే అడ్డుకోలేదు, లోపలికి అయితే వెళ్ళొచ్చా. కానీ నాకైతే టైం సరిపోకైతే నేను ఒక చర్చ్ అయితే చూపించగలను. లాస్ట్లో మా వీడియో అయితే బాగానే వచ్చింది, కానీ నేను మధ్య మధ్యలో సరిగా అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే నా పిల్లలతో నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. కాబట్టి మీరు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా మనం నెక్స్ట్ శబరిమల వీడియోస్ అయితే వస్తాయి, అవి కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి కూడా అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.